నీకు ఎలా ఉంది అమ్మా లండన్?
ఇవన్నీ గుర్తుండడం నాకైతే చాలా కష్టం.
నీకు నేమ్స్ అన్నావు కదా, దాని నేమ్ ఏంటో చెప్పు. ఆ టాల్ బిల్డింగ్ నేమ్ ఏంటో చెప్పు.
అంటే అది
అది యాక్చువల్లీ చాలా మంచి క్వశ్చన్, నాకు తెలియదు.
అంటే
Control, control.
ఈ క్లైమేట్లో ఇదిలో కాబట్టి వీళ్ళు కూడా నేను నో చెప్పలేకపోతున్నాను, ఎందుకంటే దగ్గర నుంచి ఉంది బ్రిడ్జ్కి.
అండ్ మమ్మీ సో బేసిక్గా ఏమైందంటే
బిస్కెట్ అండ్ ఎవరికైనా స్టడీస్ గురించి ఐర్లాండ్లో కానీ డబ్లిన్లో కానీ ఏమైనా కావాలి అనుకుంటే చాలామంది అడుగుతున్నారు.
మళ్ళీ టవర్ బ్రిడ్జ్ దగ్గరికి వచ్చాము. నైట్ టైం అటు సైడ్ బ్రిడ్జ్ అటు సైడ్ చాలా క్రిస్మస్ మార్కెట్స్ పెట్టారు. ఇప్పుడు అక్కడికి వెళ్ళబోతున్నాము క్రిస్మస్ మార్కెట్స్ అన్ని ఎక్స్ప్లోర్ చేయడానికి.
ఎస్,
నీకు ఎలా ఉంది అమ్మా లండన్?
చాలా బాగుంది, చాలా థ్రిల్లింగ్గా ఉంది. అసలు మీ ఇద్దరు ఆ ప్లేసెస్ చెప్తుంటే నాకు అసలు
என் பார்வை உன்னோடு, உன் பொம்மை கண்ணோடு.
నేను షాక్ అవుతున్నా, ఇక్కడ ఉన్నాయని వీళ్ళకి ఎలా తెలిసింది, అసలు ముందే చెప్పేస్తున్నారు అన్నీ. ఆల్రెడీ మీ ఇద్దరు ఒకసారి వచ్చారు కానీ ఇవన్నీ గుర్తుండడం నాకైతే చాలా కష్టం. అన్నీ కన్ఫ్యూజ్డ్గా ఉన్నాయి పేర్లన్నీ. మీరు ఒకటికి 10 సార్లు చెప్తే గుర్తుపెట్టుకుంటున్నాను. లండన్ బ్రిడ్జి, టవర్ బ్రిడ్జి ఇలాంటి చిన్న చిన్నవి అలాంటివి గుర్తుంటున్నాయి కానీ కొన్ని కొన్ని ప్లేసెస్ తీసుకెళ్తున్నారు కదా, అవన్నీ గుర్తుపెట్టుకోవడం కష్టంగా ఉంది. కానీ చాలా బాగుంది ఇక్కడ,
నీకు లండన్ నచ్చిందా?
నచ్చింది. పైగా ఎస్పెషల్లీ ఎగ్జిబిషన్స్ స్టాల్స్ లాగా పెట్టారు కదా ఇప్పుడు Christmas time.
Only Christmas టైంకే ఉంటాయి ఈ మార్కెట్స్,
Christmas market.
1 month బిఫోర్ నుంచే ఈ స్టాల్స్ పెడతారు కాబట్టి ఈ స్టాల్స్ పెట్టిన టైంలో నేను వచ్చాను కాబట్టి కాస్త సందడిగా హడావుడిగా అందరూ బాగా షాపింగ్ చేయడం, ఫుడ్ ఎంజాయ్ చేయడం.
తర్వాత ఉండవు.
బోరో మార్కెట్ ఏదో అన్నా మధ్యాహ్నం తీసుకెళ్లారు కదా, అదైతే ఫుల్ ఫుడ్ అసలు రకరకాలు ఉన్నాయి. నేనే ఎక్స్పెక్ట్ చేయలేదు అవన్నీ.
అమ్మా నీకు నేమ్స్ అన్నావు కదా, దాని నేమ్ ఏంటో చెప్పు. ఆ టాల్ బిల్డింగ్ నేమ్ ఏంటో చెప్పు.
అంటే అది.
అదేదో నిన్న చెప్పారు, నాకు గుర్తులేదు.
ఆ టాల్ బిల్డింగ్ షార్డ్, దాని పేరు షార్డ్, SHARD, Shard.
షార్డ్ అంటే ఏదన్నా కంపెనీ ఉంటుంది అందులో.
ఎస్,
అది యాక్చువల్లీ చాలా మంచి క్వశ్చన్, నాకు తెలియదు.
అంటే <laughs>
Control, control.
అంటే అది ఒక టూరిస్ట్ స్పాట్ అది కూడా. అండ్ మీ వెనకాలే ఒకటి ఉంది కదా, రౌండ్గా గ్లాస్ బిల్డింగ్ ఒకటి,
అక్కడ Minister
ఇది ఉంది కదా. mayor, London mayor elections జరుగుతాయి అక్కడ.
జరుగుతాయి, మేయర్ ఎలక్షన్స్ జరుగుతాయి అని చెప్పింది మాత్రం గుర్తొచ్చింది.
యా,
నువ్వు అది మిస్ అయ్యావు, నువ్వు మర్చిపోయావు.
నైస్.
నాకు ఒక 100 టైమ్స్ చెప్పింది అక్క.
మనం ఇప్పుడు మార్కెట్స్కి వెళ్దామా?
కానీ
ఓకే, మార్కెట్స్కి వెళ్దాం. You view day టైంలో చూసిన దానికి నైట్ టైం చూసిన దానికి డిఫరెన్స్ ఉంది.
చాలా
చాలా బాగుంది. ఈ క్లైమేట్లో ఇదిలో చక్కగా ఉంది.
యాక్చువల్లీ మేము క్యామ్డెన్ మార్కెట్లో నేను షాపింగ్ చేసా కొంచెం అన్నమాట. మా అమ్మ ఓన్లీ కొన్ని మ్యాగ్నెట్స్, కీ చైన్స్ అలాంటి షాపింగ్ చేసింది. నేనేమో కొంచెం నాకు నచ్చిన
హ్యారీ స్టైల్స్ ఎక్కడికి వెళ్ళినా.
<laughs>
అట్లుంటది మనతోని.
టైలర్ స్విఫ్ట్ అవి కొన్ని మర్చ్ కనిపించాయి, చాలా బాగుంది. సో ఆబ్వియస్లీ నేను ఇక్కడ వరకు వచ్చాను, నేను మిస్ చేసుకోను, అందుకే అది కొనుక్కున్నాను.
చూడ్డానికి కవర్ అలా కనపడుతుంది కానీ అందులో £100 షాపింగ్ ఉంది.
మేడం సార్, మేడం అంతే.
అవును
రియల్గా అసలు అంటే ఇక్కడ ఎక్స్పెన్సెస్ ఎక్కువ ఉన్నాయన్నమాట, కాస్ట్లన్నీ కూడా. నాలాంటి వాళ్ళు అయితే అసలు బేర్ చేయడం కష్టము. ఫుడ్ కానీ ఇంకేదైనా షాపింగ్ చేయాలన్నా ఏదన్నా ఉండే అంటే లండన్లో వాళ్ళే అంటే ఈ ఎక్స్పెన్సెస్ భరించగలరు.
అవును.
మాలాంటి వాళ్ళు వచ్చిన వాళ్ళకి
నార్మల్గా టూరిజం కోసం వస్తే మనం బేసిక్ బేసిక్ ఉన్న టూరిస్ట్ స్పాట్స్ అన్నీ చూసేయచ్చు, మంచి మంచి క్యాఫేస్, మంచి మంచి రెస్టారెంట్స్ అన్నీ ఎక్స్ప్లోర్ చేయొచ్చు. కానీ ఇక్కడే ఉంటూ ఎక్స్పెన్సివ్ క్యాఫేస్, ఎక్స్పెన్సివ్ రెస్టారెంట్స్కి వెళ్ళలేము. ఎప్పుడన్నా ఒకసారి యాజ్ అ టూరిస్ట్ వచ్చినప్పుడు అన్నీ చూసి ఎక్స్ప్లోర్ చేయాలి.
కాబట్టే ఎక్కువైనా కూడా మేము అన్నీ చూసుకుంటూ ఎక్స్ప్లోర్ చేస్తూ అన్నీ కొంటూ ఫుడ్ని ఎంజాయ్ చేస్తూ, అంటే వీళ్ళ సరదాని నేను ఎప్పుడు నో చెప్పను. అలా అని నా కోసం అంటే నేను ఫుల్గా ఇవన్నీ చూడాలి, మా మమ్మీ ఎప్పుడు రాదు అనే ఇదితో వీళ్ళు ముగ్గురం కలిసి సరదా సరదాగా ట్రిప్ వేయాలన్న ఉద్దేశం ఉంది కాబట్టి వీళ్ళు కూడా నేను నో చెప్పలేకపోతున్నాను. ఎందుకంటే నా కోసమే అన్నీ చూస్తున్నారు కాబట్టి.
And mummy first time London వచ్చింది కాబట్టి మమ్మీకి అన్నీ చూపించి అన్నీ ఎక్స్ప్లోర్ చేసి కొంచెం అన్ని స్పాట్స్కి తీసుకెళ్ళాలని.
ఎక్స్పెక్ట్ చేయింది ఏంటంటే లండన్ ట్రిప్ ఇక్కడికి వచ్చాక వాళ్ళు టికెట్స్ తీసేసి చూపించేస్తే షాక్ నేను.
ఎస్, ఓకే, మనం క్రిస్మస్ మార్కెట్కి వెళ్దాం ఇప్పుడు. ఇదిగోండి షార్డ్కి పైన లైటింగ్స్ ఉన్నాయా, ఆ లైట్స్ అలా వస్తుంటాయి. అండ్ అక్కడ చాలా ఫాగ్ కూడా ఉంది.
చూడ్డానికి భలే ఉంది కదా, బ్యూటిఫుల్.
లైట్స్ అంటే కింద నుంచి పైకి అలా ఎక్స్పోజ్ అవుతా ఉంటుందా? పైన మాత్రమే కింద నుంచి అంటే కొంతవరకే తిరిగి సగం వరకు వచ్చి మళ్ళీ పై వరకు వెళ్తుంది లైట్.
కింద నుంచి అంటే అదొకటి, ఇంకా వాళ్ళ డిజైన్ లైట్స్ అలా కింద నుంచి పైకి అవుతూ ఉంటాయి.
ఓకే, చాలా ఫ్లోర్స్ ఉన్నట్టున్నాయి కదా.
ఇప్పుడు మనం ఈ బ్రిడ్జ్ క్రాస్ చేసి వెళ్ళాలి.
వెళ్దాం. Let's go enjoy.
అప్పుడే లండన్లో క్రిస్మస్ వైబ్స్ నవంబర్లోనే. సో మార్కెట్స్ యాక్చువల్లీ రైట్లో పదండి.
ఇక్కడ కూడా ఉన్నాయి.
వీళ్ళు 5 నిమిషాల్లో మార్కెట్ వస్తుందని చెప్పి నన్ను 45 minutes నడిపించారు.
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
పదా, పర్లేదు.
మామూలుగా అయితే నాకు వాకింగ్ చేసినట్టుగా హ్యాపీగా ఫీల్ అవుతా, కానీ చలిలో ఒక థ్రిల్లింగ్గా మీరు కబుర్లు చెప్పుకుంటూ అది ఇది ఈ బిల్డింగ్ ఇది అది ఇందాక ఏంటో చెప్పావు మినిస్టర్దే,
తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా.
అది మేయర్ ఆఫ్ లండన్.
అన్నీ ఎక్స్ప్లోర్ చేసుకుంటూ అన్ని విషయాలు చెప్తున్నారు కాబట్టి
అన్ని బిల్డింగ్స్ చూపిస్తూ ఆ టవర్స్ చూపిస్తూ వచ్చాం కదా, సో బాగుంది. అక్కడ వాకీ టాకీ షేప్లో ఒక టవర్ ఉంది కదా, అది వాకీ టాకీ టవర్. అక్కడ స్కై గార్డెన్ ఉంటుంది, అందులోంచి వ్యూ చాలా బాగుంటుంది. దాన్ని వాకీ టాకీ టవర్ అంటారు. అక్కడ స్కై గార్డెన్ ఉంటుంది. ఇందులో
ఇలాంటివి చాలా చూపిస్తూ వచ్చా కాబట్టి నాకు పెద్దగా నడిచిన ఫీలింగ్ ఏం లేదు.
అన్నీ చూస్తూ వచ్చాం కాబట్టి చిల్.
ఇవి అసలు ఓపెన్ లేనట్టున్నాయి.
చెప్పాను కదా అక్కడ మార్కెట్,
బాబోయ్,
ఇక్కడ కూడా కానీ ఓపెన్ లేవు.
ఇక్కడ కూడా మార్కెట్ ఉంటుంది.
ఇదిగోండి మా బుడ్డది ఉంది, మా బుడ్డది ఇది ఇంత చేసిందంతా.
నీ స్వెట్ షర్ట్ చూపి ప్రీతు, అవుట్ఫిట్ చెక్
అది కాదు, ఇన్ని విషయాలు ఎలా తెలిసినాయి అంటే 5 నిమిషాల్లో వెళ్ళే రూట్ని ఇలా తిప్పి ఇలా
చూపి స్వెట్ షర్ట్. లండన్
అది 5 నిమిషాలు అస్సలు కాదమ్మా,
తీసుకొచ్చింది.
అదొక 10 minutes మినిమం ఉంటుంది.
ఇంకా లాంగ్, ఇంకా లాంగ్.
పోనీ 10 minutes
యా, బట్ మనం అన్నీ చూసుకుంటూ వచ్చాం కదా స్లోగా.
అది నీ వల్లే, నీ వల్లే అంటే క్రెడిట్ ఇచ్చాను తీసుకో. గట్టిగా క్రెడిట్ తీసుకోవట్లా, చెవి పగిలిపోతుంది దానికి.
క్రెడిట్ కొట్టి మరీ ఇస్తావా ఏంటి? పదా.
నీకు అదృష్టం ఏంట్రా, తేనె పట్టుకు తేనెటీగలు పట్టినట్టు పట్టింది.
చీజ్,
సోఫాలు అడిగేది
ఇదంతా చీజ్ అంట. నేను కూడా హ్యాండ్మేడ్ సోప్స్ అనుకున్నాను. లాల్.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
రెడ్ చిల్లీ, వీటిలో చీజ్లో ఇన్ని రకాలు, ఇన్ని కలర్స్. ఓ my God, sofa అనుకున్నాను.
అదే మ్యాజిక్.
ఇవన్నీ క్యాండీస్.
యాక్చువల్లీ ఫ్రంట్ నుంచే క్లోజ్ చేశారు కాబట్టి బ్యాక్ సైడ్ వచ్చి నేను డైరెక్ట్ గా చూస్తున్నాను అనమాట. చక్కగా చూపిస్తున్నారు ఇల్లు. ఇవి ఎంత ఉంటాయో
యాక్చువల్లీ ఏమైందంటే ఈ క్రిస్మస్ మార్కెట్స్ అన్నీ ఆల్రెడీ ఓపెన్ చేశారు అనుకున్నాము, బట్ నెక్స్ట్ వీక్ ఓపెన్ చేస్తున్నారంట. ఇవన్నీ ఆల్రెడీ కన్స్ట్రక్ట్ చేసి షాప్స్ అన్నీ పెడుతున్నారు. అండ్ కొన్ని ఓపెన్ చేశారు కొనుక్కోవడానికి, బట్ చాలా వరకు ఇంకా ఓపెన్ చేయలే ఈ క్రిస్మస్ మార్కెట్ షాప్స్. మేము ఓపెన్ చేసేవారు అనుకొని వచ్చాము. సో యా,
దగ్గర నుంచి ఉంది బ్రిడ్జ్కి.
సో బేసిక్గా ఏమైందంటే
బిస్కెట్
ఇవన్నీ అంటే నిన్న చాలా క్రిస్మస్ మార్కెట్స్కి వెళ్ళాము. ఈ క్రిస్మస్ మార్కెట్ అనేది టవర్ బ్రిడ్జ్ పక్కన క్రిస్మస్ మార్కెట్. ఇక్కడ చాలా స్టాల్స్ ఉంటాయి అక్కడికన్నా. సో ఇక్కడ ఏంటంటే ఇది నెక్స్ట్ వీక్ ఓపెన్ చేస్తున్నారు.
అగో చాలా ఉన్నాయి, లాకులు చేసి ఉన్నాయి, అన్ని తయారు చేసుకుని లైట్స్ పెట్టుకొని లోపల స్టాక్ అయి పెట్టుకొని రెడీగా.
ఇవన్నీ
అంటే కొన్ని స్టాక్ అయితే చూసాం, కొన్ని క్లోజ్ చేస్తారు. యాక్చువల్లీ 1 వీక్ తర్వాత ఓపెన్ అవుతారు.
ఇవన్నీ ఆల్రెడీ బిల్డ్ చేశారు. కొన్ని స్టాల్స్ ఉన్నాయి కానీ అందులో ఆల్రెడీ పెట్టారు. బట్ మోస్ట్లీ చాలా స్టాల్స్ పెడతారు ఇక్కడ, 100 వరకు అలా. సో అవన్నీ నెక్స్ట్ వీక్ ఓపెన్ చేస్తున్నారు. బట్ నిన్న ఆల్రెడీ చాలా క్రిస్మస్ మార్కెట్స్ చూసాం. సో
అవును, చాలా బాగుంది. నేను నాకు ఆల్రెడీ చాలా క్రిస్మస్ మార్కెట్లు చూసినట్టే. వీడియోస్ అయితే అన్నీ చేయలేరు కానీ ఇంకా అన్నీ సేమ్ ఒకేలాగా అనిపించినాయి క్రిస్మస్ మార్కెట్స్ అన్నీ యాక్చువల్లీ.
బట్ పర్లేదు, వ్యూ మాత్రం అదిరిపోయింది.
యాక్చువల్లీ ఇక్కడ ఇవన్నీ స్టాల్స్ స్టార్ట్ చేస్తున్నారు కాబట్టి ఇంకా రేట్లు కూడా వెళ్ళలేదు. వీళ్ళు black coffee, white coffee, latte, cappuccino ఇవన్నీ వాళ్ళు ప్రిపేర్ అవుతున్నారు అనమాట అన్నీ. అబ్బా ఈ లైట్స్ అయితే అద్దరిపోయినాయి అబ్బా. రేటు ఈ లైట్స్ బాగున్నాయి కదా, ల్యాంప్స్ టైప్లో
ఆ బిల్డింగ్స్ చూడ
అన్నీ సేమ్ కలర్
చాలా బ్యూటిఫుల్ ఉన్నాయి కదా.
రెడ్ ల్యాంప్సే ఉన్నాయి
సో ఇవన్నీ ఓపెన్ చేస్తున్నారు నెక్స్ట్ వీక్. Yeah, so nice.
దగ్గర నుంచి. అబ్బా అసలు క్రిస్మస్ లో ఎన్ని రకాలు ఉన్నాయో అన్ని రకాల హౌసెస్, ల్యాంప్స్.
Yes, మంచిగా క్రిస్మస్ సెలబ్రేట్ చేసుకుంటారు.
ఇవేంటి కేక్స్ అవి?
లండన్లో క్రిస్మస్ వైబ్స్ చాలా బాగుంటాయి.
Chocolate,
Yeah, chocolates. And I think అక్కడ మంచి క్రిస్మస్ ట్రీ అలా బిల్డ్ చేస్తున్నారు.
అది సమ్ రెస్టారెంట్ అనుకుంటా.
నైస్. సో మొత్తానికి స్టాల్స్ ఓపెన్ ఉన్నప్పుడైతే మనం రాలేదు.
అయినా పర్లేదులే, ఇలాంటివి నిన్న చాలా చూసాను. ఓకే,
సో ఇవన్నీ కూడా ఓపెన్ చేస్తారు.
ఇంకా రేట్సే పెట్టలేదంటే టైం ఉంది దీనికి.
యూజువలీ నవంబర్ ఎండ్ నుంచి పెడతారు. కొన్ని కొన్ని క్రిస్మస్ మార్కెట్స్ ఏమో తొందరగా పెట్టారు.
అవి త్వరగా స్టార్ట్ చేసినవన్నీ మనం నిన్న మొన్న చూసాం కదా. ఓకే, అక్కడ కొన్ని స్టాల్స్ ఓపెన్ ఉన్నాయి.
సో ఈ బిల్డింగ్లోనే mayor elections, London mayor select అయ్యాక కౌంట్ చేసి ఇందులో ఈ బిల్డింగ్లో అనౌన్స్ చేస్తారు.
ఓకే, నువ్వు చెప్పావు, ఇది డే టైంలో కూడా చెప్పావు నాకు. ఇప్పటి వరకు చాలా చాలా తిరిగేసి చాలా చూసేసాము. అండ్ లండన్ బ్రిడ్జ్ కానీ, ఇంకా అక్కడ Tower bridge and ఇంకా ఇవాళ ఏమేమి చూసాం రేషు?
tower bridge. ఇవాళ యాక్చువల్లీ బోరో మార్కెట్ చూసాం. ఫస్ట్ బోరో మార్కెట్కి వెళ్ళాం, దాని తర్వాత క్యామ్డెన్ మార్కెట్కి వెళ్ళాం, దాని తర్వాత విక్టోరియా అండ్ ఆల్బర్ట్ మ్యూజియంకి వెళ్ళాం, దాని తర్వాత EL&N క్యాఫేకి వెళ్ళాం, దాని తర్వాత ఇప్పుడు ఈ బ్రిడ్జ్ అంతా వాక్ చేస్తూ అన్నీ చూపించి కొంచెం ఎక్స్ప్లోర్ చేసాం.
Yes yes yes.
ఈ మార్కెట్స్కి వద్దాం అనుకున్నాం నైట్ ఒక ఎండింగ్కి, బట్ ఈ మార్కెట్స్ నెక్స్ట్ వీక్ ఓపెన్ చేస్తున్నారు. సో మధ్య మధ్యలో మాత్రం అట్లా అట్లా షాపింగ్ అయితే చేసాం కొంచెం కొంచెం మార్కెట్స్కి వెళ్ళినప్పుడు. సో ఫైనలీ ఇప్పుడు ఇక్కడ టవర్ బ్రిడ్జ్ దగ్గర ఉన్నాం. కొంచెం నైట్ అలా పీస్ఫుల్గా టవర్ బ్రిడ్జ్ చూస్తూ చాలా బాగుంది కదా. అండ్ ఇక్కడ నుంచి హోటల్కి వెళ్తాం లాస్ట్లో.
Yes,
మీకు మేము ఏమేమి చూసామో, మేము వెళ్ళిన ప్లేసెస్ ఇవన్నీ నచ్చితే కామెంట్ చేయండి అండ్
లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్.
ఇప్పటి వరకు ఎవరైనా వీడియోస్ చూడని వాళ్ళు ఉంటే మళ్ళీ ఒకసారి వీడియోస్ చెక్ చేసి చూడండి. అండ్ ఎవరికైనా స్టడీస్ గురించి ఐర్లాండ్లో కానీ డబ్లిన్లో కానీ ఏమైనా కావాలి అనుకుంటే చాలామంది అడుగుతున్నారు కామెంట్స్లో,
దానికి ఒక సపరేట్ వ్లాగ్ చేస్తాం.
చేద్దామని మా పిల్లలతో మాట్లాడిస్తాను. ఎక్కడెక్కడ ఏంటి ఏం స్టడీస్ అన్నది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వచ్చి ఇక్కడ ఐర్లాండ్ వచ్చి చదువుకోవచ్చు.
ఐర్లాండ్ వచ్చి చదువుకోవచ్చు, కానీ ఇది లండన్, బట్ ఐర్లాండ్లో ఉన్న క్వశ్చన్స్ అన్ని అప్పుడు ఆన్సర్ చేస్తాం. అండ్ ఇదంతా మీకు ఏమైనా క్వశ్చన్స్ ఉంటే కామెంట్ చేస్తే ఒక Q&A session చేస్తాం. ఆ Q&A సెషన్లో మీ క్వశ్చన్స్ ఏమున్నా కూడా మీ క్వశ్చన్స్ అన్నిటికీ ఆన్సర్ చేస్తాం అందులో. అండ్ ఇంకోటి ఏంటంటే మా వీడియోస్ చూసిన చాలామంది వ్యూవర్స్ వీడియోస్ చూస్తున్నారు బట్ ఇంకా సబ్స్క్రైబ్ చేయలేదు. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. వీడియోస్ మీకు నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మంచి ఇంట్రెస్టింగ్ కాంటెంట్ అంతా వస్తూ ఉంటుంది. సో సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే మీకు నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి. సో ఫ్రీయే కదా, సబ్స్క్రైబ్ చేయండి.
చూసి వదిలేయకండి అలా.
మాకు కూడా ఎంకరేజ్‌మెంట్ ఉంటది కదా!
సబ్స్క్రైబ్. Yes, subscribe.
ఎప్పుడు మీ పిల్లల్ని చూపించండి, మీ పిల్లలతో మాట్లాడండి అంటున్నారు కాబట్టి ఫైనల్లీ నేను మీ అందరి కోసమే నిజంగా చెప్పాలంటే పిల్లల్ని వ్లాగ్స్‌లోకి లాగాను. యాక్చువల్‌గా అయితే ఇప్పటివరకు ఎవరికి ఎక్స్‌పోజ్ చేయలేదు. మీకు ఇద్దరు పిల్లలు ఉన్నారా? అందరూ క్వెషన్స్ చేస్తున్నారు. నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు. అంటే ఎప్పటినుంచో అందరూ అడుగుతున్నారని వ్లాగ్స్‌కి వచ్చాను. వీళ్ళు చిన్నప్పటి నుంచి కూడా ఎక్కడ ఎక్స్‌పోజ్ అవ్వలేదు. మా చిన్నమ్మాయి మాత్రం సూపర్ మామ్‌లో చేసింది. ఫస్ట్ సీరీసే చేసాం మేము. ప్రీతు రామ్మా.
ప్రీతు సూపర్ మామ్ చేసింది చిన్నప్పుడు.
Yes.
So super మామ్లో already celebrity.
Yes.
So మేము ఇప్పుడు మమ్మీ ఇండియాలో ఉంటారు, మేము ఐర్లాండ్లో ఉంటాం కాబట్టి తర్వాత కూడా మీకు ఇంకేదన్నా వ్లాగ్స్ చేయాలన్నా, లైక్ మీకు ఏమన్నా ప్లేసెస్ చూపించాలన్నా ఐర్లాండ్లో, మేము కూడా will take part in some videos. So comment చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.
Love you all. See you soon.